నమస్కారం. మన నిత్య భక్తి ఛానెల్కి స్వాగతం. ఈరోజు మనం హిందూ పంచాంగంలో ఎంతో ప్రత్యేకమైన తొలి ఏకాదశి పండుగ గురించి తెలుసుకుందాం. తెలుగు మాట్లాడే ప్రజల్లో ఈ పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తొలి ఏకాదశి, దీని పేరే చెబుతున్నట్లు ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజున జరుపబడుతుంది. ఇది సాధారణంగా జూన్ లేదా జూలై నెలలో వస్తుంది. తొలి ఏకాదశి పండుగకు సంబంధించిన పౌరాణిక కథలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. హిందూ పురాణాల ప్రకారం మురాసుర అనే రాక్షసుడు తీవ్ర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి మహాశక్తిని పొందాడు. ఆ శక్తితో అతను దేవతలపై దాడులు చేయసాగాడు. దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయించారు. విష్ణుమూర్తి మురాసురునితో శతాబ్దాలపాటు యుద్ధం చేశాడు. అలసిపోయిన విష్ణువు ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆయన శరీరము నుండి ఒక కన్యక జన్మించింది. ఆ కన్యక మురాసురుని ఎదిరించి యుద్ధంలో విజయం సాధించింది. ఆమె పేరు ఏకాదశి. విష్ణుమూర్తామెకు వరమిచ్చాడు. ఈరోజు వ్రతాలు పాటించడం వల్ల పాపాలు తొలగ మోక్షం లభిస్తుందని నమ్మకం. చతుర్మాస్య కాలం. తొలి ఏకాదశి చతుర్మాస్య పుణ్య కాలానికి ప్రారంభం. ఈ 4 నెలల కాలం హిందూ మతంలో అత్యంత పవిత్రమైనది. ఈ కాలంలో భక్తులు కఠినమైన వ్రతాలు పాటిస్తారు. తొలి ఏకాదశి ప్రాముఖ్యత. తొలి ఏకాదశి రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజు ఉపవాసం ఉండటం వల్ల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. దేవతల రాత్రి ప్రారంభమవుతుంది. విష్ణుమూర్తి శయనంలోకి వెళతారు. వ్రతాలు మరియు ఆచారాలు. ఉపవాసం మరియు పూజలు. ఈ రోజు భక్తులు ఉపవాసముంటారు. విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. విష్ణు సహస్రనామం వంటి శ్లోకాలు పఠిస్తారు. దానం. ఆహారం, బట్టలు, ధాన్యాలు, పుస్తకాలు మరియు ఇతర వస్తువులను దానం చేస్తారు. పశువులకు ఆహారం పెట్టడం వల్ల పుణ్యం లభిస్తుందని నమ్మకం. తొలి ఏకాదశి పండుగ మన పాపాలను తొలగించి మోక్షాన్ని అందిస్తుంది. ఈ రోజు పూజలు, వ్రతాలు పాటించడం వల్ల మనకు మహావిష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.